కట్టే ఇరగలే పావు తావలే ఓ ఎంతమంది పోయి కాంగ్రెస్ లీడర్లు పోయిరి ఆ లీడర్లు పోయిరి ముఖ్యమంత్రులు వాయే చెన్నయ్యవాయ వాయే రాజశేఖర్ రెడ్డి వాయ్ వాయ్ సుధీర్ రెడ్డి వాయ్ ఈ ఇన్ఛార్జి కిషన్ కుమార్ రెడ్డి వాయ్ ఎవడు పోయినా గానే ఉంది దోసుక తినడా సరిపోయా కాంగ్రెస్ కొడుకులంతా ఏముందయ్యా ఎక్కడ చూసినా చెర్లలో నీళ్లు లేవు బావుల్లో నీళ్లు లేవు బోర్లలో నీళ్లు లేవు రైతులు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకుని ఆడోళ్రి చలకాలమ్ముకుని రెడ్డి బాగు చేయరు పొలాలు అమ్ముకుని బోర్ల నీళ్లు లేక అడ్డీ అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు రాజ్యాలు రైతులు పట్టినరుగమయినరు చిన్ననాడు నుంచి కేసీఆర్ చదువుకునే రోజులల్లా దేశం ఇలా అవుతుంది ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఆంధ్ర ఉంది మై దోసుకపోతుండ్రు నిధులు పోతున్నాయి నీళ్లు పోతున్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని బస్ట్ చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి ఒకడే ఒక మగాడు తెలివి కల్లోడు బలవంతుడు బుద్ధి కేసీఆర్ పట్టుదల కృషి ఆయన నిరీక్షణ నిరీక్షణ చేసి తెలంగాణ దత్త ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండు ఒక్కడే ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు పదులు పోయి వందలయిన్రు వందలు పోయి ఒక లక్షలు అయినరు జనమైనంట వేలకు వేలు కదిలి వేలకు వేలు కదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్ కత్తులు పట్టలే కటారలు పట్టలే తలువార్లు పట్టలే పిరంగులు పట్టలే తుపాకులు పట్టలే చిక్కిన మనిషి కేసీఆర్ నీళ్లు ముట్టకుండా నిధులు ముట్టకుండా ఎల్లెలగల వండుకుండు దావకాడ్లా సచ్చిపోయిండు కేసీఆర్ అన్నారు పబ్లిక్ అంతా యమధర్మరాజుతోడు కొట్లాడిండు పైకి పోయిండు నా ప్రజలుండ్రు నా ప్రజలను కాపాడాలి నన్ను బతికి నేను బతకాలని చెప్పి దివి నిండి భుమికి దిగొచ్చిండు కేసీఆర్ ఊపిరితోటి దివి నిండి భుమికి దిగొచ్చండు మన గురకొచ్చిండు ప్రజల వచ్చిండు కేసీఆర్ వచ్చే తెలంగాణ కొరకు సోనియం ఇచ్చింది మేమిచ్చినాం మేమిచ్చినాం అల్లు అయ్యదా అది పార్టీ వాళ్ళు అయ్యదా కాదు తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చెప్తే వచ్చింది వచ్చిన తెలంగాణ వృధా కానియలే రైతులను రాజులని చేసిండు రైతులను రాజులని చేసిండు ఆడు ఉడితే ఆడు బిళ్ళ కడుపుతోటి ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆ పిల్లకు పెళ్ళైతే మేనమామయ్యిండు కళ్యాణలక్ష్మి ఇచ్చిండు ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు గుడ్లు పప్పు అన్నం తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టిన పిల్లకు తొమ్మిది నెలల తర్వాత పురుడునొప్పులొస్తే అంబులెన్స్ పిలిపించి ఆసుపత్రి వేయించి ఆడవిల్ల పుట్టిందంటే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూటికేసిచ్చి తల్లికి పిల్లకు బట్టలు పిల్లకు బేబీ సోపు బేబీ వాయిలు బేబీ కాటిక బేబీ ఫోడరా తల్లికి పిల్లకు బట్టలు పెట్టి మేనమావలెక్క కేసి ఇచ్చి పుట్టినింటికి తోలినట్టు తోలిండు కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళకు శాతనవుతుంది అయింది కేసీఆర్ కిట్టిచ్చిండా ఇచ్చిండా లేదు రైతు భరోసా ఇచ్చిండా రైతు బంధు వేసిండా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసిండా ఊరియలు ఎరువు కోరమండలి ఊరియా ఇవాళ అన్ని ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ ఉన్న అడేట్టు రైతు రైతు ఇట్లా గల్లగరేసుకొని బతికిండు ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతురు రైతులు ఆటో డ్రైవర్లు చచ్చిపోతారు ఓ మేం చేస్తామని బట్టి విక్రమార్కి ఇంటికి వచ్చి లెటర్ రాసి ఇచ్చి భద్రంగా పెట్టుకోరమ్మా మేమా భద్రంగా పెట్టుకోరు అని చెంటు కొట్టించి మేము విలువంగానే అన్నీ అమలు చేస్తాం మీకు అన్నారు ఇచ్చినావా మాకు తులమ్మ గారు మా బిడ్డకి స్కూటీ ఇచ్చినావయ్యా బట్టి విక్రమార్క ఇచ్చినవా పోనీయలే నా మొగడు వికలాంగుడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా మాట నాకు రెండు వేలు ఇచ్చినవా నాలుగు వేలు ఇచ్చినవా నాకు నాలుగు వేలు ఇచ్చినవా తులం బంగారం ఇదేనా కిలీసు నీదేనా మాటలు ఎందుకు మాట్లాడిర్రు ఎందుకు మాట్లాడిర్రు ఇవాళ మేము మేమని ముంగడ పడుతున్నారు అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ మా అన్న కేసీఆర్ చెప్తే మేము చేసిన ఒకటే ప్రాజెక్ట్ పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది దాసిన మొగడ ఏరుండు దాసిన మొగడ ఏరుడు అని స్వచ్ఛపైన బర్రకు బుడ్డెడు పాలిచ్చని ఆ స్వచ్ఛమైన పైన పట్టుకొని పట్టుకునే మా అన్న చేసిండు మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు సచివాలయం కట్టించిండు అమరవీరులతో బరి కట్టిండు అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు నాలుగు అంబేద్కర్కి నట్టిండు దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు దానికి ఎదురుగా అమరవీరులతో ముసలోళ్ళు తిరుపతి పోతురని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు అప్పు కాదా అప్పు కాదా అది యాదాద్రి కట్టించిండు అయ్యా నువ్వు మిట్రోల్ రైలు వేసినవా పిచ్చి బస్సు వేసినావు ఒకటి ఏ బస్సు నీ బస్సు పాడువాడ కొట్టుకుంటూరు కొట్టుకుంటూరు మిట్రోలు రైలు వేసిండు మా కేసీఆర్ మెట్రోల్ రైను ఐదు నిమిషాల పరీక్ష ఉంటే ఆడు పిల్లలు పోతురు మెట్రోలు రైను గుళ్ళు గోపురాలు ప్రాజెక్టులు మా సారు అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన కనంత రామన్నది ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చాడు మీరున్న నాడు రెండు లేవు ఓ మేము చేసినాం మేము గెలుస్తాం జూబిలీడ్స్లా ఏమో కాలు ఎందుకు గెలుస్తారు ఏం చేసిర్రు మీ పని చూపి అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము చికించబడతాం ఆయన మంచివాడే ఆయన మంచివాడగానే ఆయన నిలబడ్డ పిచ్చిమెంట్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాబట్టి నీ అయ్యారు ఓట్లు కారు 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 అంటారు అంత జనం కాబట్టి సునీత అమ్మ గెలుతుంది గులాబీ జెండా ఎగురుతుంది మా గుండెల నిండా గులాబీ జెండా సునీత సునీత గెలుస్తుంది ఖచ్చితంగా